నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. రెండు వేల పదహారు October Maruti Brezza Z A plus, Z A plus అయినా Z A plus sir, top end model. Front position మొత్తం ఒరిజినల్ ఉంది, హెడ్ లైట్లతో సహా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. ఇప్పుడే అమ్మకానికి వచ్చింది. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది. టైర్లు ఫిఫ్టీ పర్సెంటే ఉన్నాయి. పదహారు బీజీ, గ్లాసులు అన్నీ ఒరిజినల్. ఇంటీరియర్ నీట్గా ఉంది. కస్టమర్ బండి సార్, డైరెక్ట్. ఆటో క్లైమేట్ ఉంది, లోపల నావిగేషన్ చిప్ లేదు, క్రూజ్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తే ఈ బండి పేపర్లు మార్చుకుంటే మన దగ్గర లక్ష పైన ఖర్చు వస్తుంది. Two thousand sixteen Maruti Vitara Brezza Z A plus. ఈ డోర్కు ఇవి ఉన్నాయి, ఇవి చేసి ఇస్తా అంటుండు కస్టమర్. ఒకవేళ మనకు ఇట్లా అద్దు అనుకుంటే మొత్తం చేసి ఇస్తాడు. D L number, dickey door original, dickey glass original. నేను రూమ్ దగ్గర ఉన్నా అంటే ఇక్కడికే తీసుకొని వచ్చిండు. డైరెక్ట్ పార్టీ బండి సార్ ఇది, కస్టమర్ది కాబట్టి మీకు ఇవన్నీ ఎంబడి ఉంటాయి. ఇది డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, చూసుకోర్రి, మొత్తం ఒరిజినల్ ఉంది. స్టెప్నీ టైరు చిన్నగా థర్టీ పర్సెంట్ ఉంటుంది అంతే. Maruti Vitara Brezza Z A plus రెండు వేల పదహారు అక్టోబర్ బండి. భయ్యా ఫస్ట్ ఓనరే, ఫస్ట్ ఓనరే, సారీ ఫస్ట్ ఓనర్ బండి. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బ్యాక్ వైపర్ వచ్చింది. బెస్ట్ బండికి రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్, చేసిస్తాడు మనకు కావాలనుకుంటే. ఇంటీరియర్ అయితే ఎక్దమ్ నీట్గా ఉంది. ఈ హెడ్రోస్ట్ ఉంది మధ్యలో సీటుది, సారీ ముంగటి సీట్ హెడ్రోస్ట్ కూడా ఉంది. ఊడవి కిరాలు ఇట్లా వెనక కొరిగి పడుకుంటున్నట్టున్నాడు. లోపల ఏకే ఏదో సెంటుకి సంబంధించి టైర్లు అన్నీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది, పుష్ బటన్ ఉంది. ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది, ఒక ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల యాభై ఆరు. జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండి బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు నేను ఇక్కడే ఉన్నా, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇద్దరు, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఇవన్నీ చేపిచ్చిస్తా అంటుండు. ఈ గీతలు బీతలు అన్నీ పోతాయి. ఫస్ట్ చూపెట్టమని చెప్పిన, ఏ సెట్ కరకేది ఓకే, ఇవన్నీ వేసిస్తా అంటుండు సార్, ఇబ్బంది లేదు. ఇట్లనే అయితే ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకు ఇస్తాడంట సార్. బండి అయితే బాగుంది. రెండు వేల పదహారు జెడ్ఏ ప్లస్ ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు, ఎనభై రెండు వేలు ఒరిజినల్ రీడింగ్, ఫస్ట్ ఓనర్ బండి. మారుతి విటారా బ్రిజా ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకు ఢిల్లీలో బండి వస్తుంది మనకు. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven, నాకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇద్దరు. ఒకవేళ ఇవన్నీ చేపిస్తే దీనికి ఎంత ఖర్చు అయితే అది మనం ఇవ్వాలి. ఇట్లనే డైరెక్ట్ అయితే ఐదు డెబ్బై ఐదుకి ఇస్తా అంటుండు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.